నమస్తే, welcome to news eight. Telugu Desam party senior నాయకులు గుడుపూటి రాఘవేంద్ర చౌదరి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ శాశ్వత సభ్యత్వం తీసుకున్నారు. తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం విజయవంతంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇప్పటికే డెబ్బై వేల మంది సభ్యత్వం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఆధ్వర్యంలో చేపట్టామని, సంక్రాంతి ముగిసేలోపు లక్ష సభ్యత్వ నమోదు పూర్తి చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో సంక్షేమ పథకాలను ప్రజలకు చేరువ చేసేందుకు తమ వంతుగా కృషి చేస్తామని గుడుపూటి రాఘవేంద్ర చౌదరి తెలిపారు.
ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ ఆధ్వర్యంలో శాశ్వత సభ్యత్వం చేసుకున్నాను. ఈరోజు అనంతపురం జిల్లాలో దాదాపు డెబ్బై వేల మంది అయినారు. ఈ ఈ సంక్రాంతికి లక్ష సభ్యత్వాలు చేస్తాము, ఖచ్చితంగా చేస్తాము. చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో సంక్షేమ పథకాలని విజయవంతం చేయడానికి మేము కృషి చేస్తున్నాము. ఈ ప్రోగ్రాం సక్సెస్ కావాలని కోరుకుంటున్నాము.